ఒకప్పుడు కృష్ణగిరి అనే పల్లెటూరిలో పచ్చని పొలాలు, నీటితో నిండిన చెరువులు, పూల తోటల మధ్య ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో సున్నీ అనే చిట్టి ఏనుగు తన అమ్మనాన్నలతో కలిసి ఉండేది. సున్నీ చాలా చురుకైనది. కాని తన వయస్సుకు తగినంత బలంగా మాత్రం ఉండేది కాదు. అడవిలో ఉన్న మిగతా జంతువుల కంటే చిన్నదే కావడంతో కొంతమంది దాన్ని వెక్కిరించేవారు. మొదటి భాగం: స్నేహితుడు తోటపల్లి పరిచయం. ఒకరోజు సున్నీ చెరువులో నీళ్లు తాగుతున్నప్పుడు ఓ కొత్త జంతువు అక్కడికి వచ్చింది. అది ముదురు ఆకుపచ్చ రంగులో చిలిపిగా చూసే తోటపల్లి అనే బల్లి. తోటపల్లి తన చురుకుతనం, బుద్ధిమత్తాతో అన్ని జంతువులకు హాస్యం, ఆనందం పంచుతూ ఉండేది. అది సున్నీని చూసి ఇలా అంది, నువ్వు నిన్ను తక్కువగా ఎందుకు భావిస్తున్నావు సున్నీ? నీలో గొప్పదనం ఉంది, నువ్వు దాన్ని గుర్తించాలి. అప్పటినుంచి సున్నీకి తోటపల్లిపై మంచి అభిమానం ఏర్పడింది. ఇద్దరూ రోజూ కలిసిపడుతూ అడవిలో కొత్త విషయాలు తెలుసుకుంటూ రోజులు గడిపేరు. రెండవ భాగం: చిలిపి కోతుల ఆట. ఒకరోజు అడవిలోని కోతుల గుంపు సున్నీని గెలాక్సీ అనే పేరుతో పిలుస్తూ నలిపింది. ఏంటి ఏనుగు తిన్న ముద్దో అని అంటారు. సున్నీ బాధపడిపోయింది. కనీసం తోటపల్లికైనా చెప్పాలని ఆలోచించింది. తోటపల్లి నవ్వుతూ ఇలా అన్నాడు, వాళ్ళు ఏమన్నా ముఖ్యం కాదు. నువ్వు నిన్ను నీవే నమ్మాలి. నిజమైన బలం మన మనసులోనే ఉంటుంది. సున్నీ తల నొక్కింది. కాని కొంచెం బాధగా కనిపించింది. మూడవ భాగం: ప్రమాదంలో నక్క పిల్లలు. మరుసటి రోజు ఓ పెద్ద మేఘగుగురు వర్షం పడింది. చెరువు పొంగిపోయింది. అదే సమయంలో నక్క పిల్లలు ఇద్దరు పొరపాటున చెరువులో పడిపోయారు. అందరూ భయంతో చూస్తున్నారు. వాళ్లను ఎలా కాపాడాలా? సున్నీ ఒక్కసారిగా ముందుకెళ్లి తన చిన్న తుంగదంతాలతో వారిని బయటకు లాగింది. తోటపల్లి నక్క పిల్లల్ని తన వెనకకిచ్చుకుని చెట్ల మీదకు తీసుకెళ్లింది. అంతా ఆశ్చర్యపోయారు. సున్నీ చేతిలో బలం లేకపోయినా సాహసం మాత్రం ఉంది. నాల్గవ భాగం: ధైర్యం మన గుండెలో ఉంటుంది. ఈ సంఘటన తరువాత అడవి మొత్తం సున్నీని ప్రశంసించింది. కోతులు కూడా ముందుకు వచ్చి, మమ్మల్ని క్షమించు సున్నీ. నీవు నిజమైన హీరోవు. సున్నీ నవ్వింది. తోటపల్లితో కలిసి ఇలా అన్నది, మన శరీరం ఎంత పెద్దదో, బలంగా ఉందో కాదు. మన గుండె ఎంత ధైర్యంగా ఉందో అదే నిజమైన శక్తి. ముగింపు: అందరికీ గుణపాఠం. అప్పటినుంచి అడవిలో ఎవ్వరూ ఎవర్నీ తక్కువ చేసి చూడలేదు. అంతా ఒకరినొకరు గౌరవించసాగారు. సున్నీ, తోటపల్లి ఇద్దరూ పిల్లలకు ధైర్యం, సహాయం, ప్రేమ గురించి చెప్పే కథ.